హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఉగాది రేపనంగా అనమాట. మా అత్తమ్మ మామిడాకులు కడుతుంది సాయంత్రం. ఇది ఆమె మామిడాకులు కడుతుంటే ఇంకా నేను కొంచెం వీడియో తీసిన అనమాట. అయితే ఏమంటారు, పచ్చడకు కుండ తేవడానికని నేను పోయిన అనమాట. ఇక ఆమె మామిడాకులు పెట్టింది, కొంచెం వీడియో తీసుకొని పోయిన అనమాట. ఇక్కడ మా దగ్గర మోరి దగ్గర అని కూరగాయల మార్కెట్ దగ్గర ఇవన్నీ కుండలు గిట్లా పెడతారనమాట. చాలామందే ఉన్నారు, ఉగాది కదా, కొంచెం ఎలుగుండంగానే పోయినా, అయినా కానీ ఫుల్ రష్ ఉన్నారు. అసలు బండ్లు కార్లు పోనీకే లేదు. నేను పోయేటప్పుడు కొంచెం ఇట్లా ఖాళీ ఉంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫుల్ సందు లేకుండా అయిపోయింది అనమాట. ఇక అందరూ కొత్త కుండలే వేస్తారు కదా పచ్చడి, చల్లగా ఎండలు అయితే ఈసారి చాలా ఫుల్, అసలు ముందే వచ్చేసినాయి ఎండలు అయితే. ఈసారి కొత్త కుండలు ఖచ్చితంగా వాడాల్సిందే. కొంతమంది అయితే ఫ్రిడ్జ్లలో తాగుతారు కదా, ఫ్రిడ్జ్లలో వాటర్ అంత మంచిది కాదు. ఇక నేను కూడా మేము ఒక 5 ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చినాం అనమాట కుండ. ఇన్ని రోజులు మంచిగా చల్లగా అయినాయి, ఇప్పుడు కూడా ఉంటుండొచ్చు చల్లగానే, కానీ ఎందుకులే ఇక ఎండలు బాగున్నాయి కదా, కొంచెం కొత్తది తీసుకుపోతే బాగుంటుంది అనేసి కుండ తీసుకున్నాం అనమాట. అయితే అందులో నీళ్ళు పోసి చెక్ చేసి ఇస్తుండ అనమాట. అట్లా చెక్ చేసుకొని తీసుకురావాలి ఎవరైనా సరే. మళ్ళీ ఏమన్నా క్రాక్ ఇట్లా వచ్చినా కానీ మాకు సంబంధం లేదంటారు. కుండ తీసుకొని వచ్చి ఇంకా నానేసిన అనమాట. బకెట్ల నిండా నీళ్ళు పట్టి, కుండ నిండా నీళ్ళు పట్టి పెట్టిన తర్వాత ఒక కేజీ శనగపప్పు పోలేలకు అనమాట. ఇది భక్ష్యాలు చేయాలి ఉగాది రోజు. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఒక దాంట్లో పోసి చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. నేనైతే పప్పు ఒక్కటే వేసిన అనమాట మిక్సీకి, ఇంకా బెల్లం తర్వాత కలుపుతా. ఇగో కంప్లీట్గా మొత్తం మిక్సీ పట్టుకున్నా. ఇట్లయితే ఈజీగా అవుతుంది అనమాట. బెల్లం వేయకుండా పప్పు ఒకటి మిక్సీ పడితే తొందరగా అవుతుంది అనమాట. తర్వాత ఇంకా కేజీ బెల్లం, కేజీ పప్పుకు కేజీ బెల్లం తీసుకొని ఒక గిన్నెలో బెల్లం వేసి ఒక హాఫ్ చెంబు పావు లీటర్ అన్ని వాటర్ పోసిన. వాటర్ పోసి మంచిగా బాగా కరగబెట్టుకోవాలన్నమాట. పాకం అవసరం లేదు, కొంచెం బెల్లం కరిగితే సరిపోతుంది. తర్వాత ఒక 4-5 ఇలాచీలు దంచి వేసిన అనమాట. ఇలాచీలు వేస్తే చాలా బాగుంటుంది కదా, భక్ష్యాలు, పోలెలు, ఏమంటే బొబ్బట్లు అన్నీ అంటారు. ఇంకా మేమైతే తెలంగాణలో అయితే భక్ష్యాలని అంటాము. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కరిగిన తర్వాత ఇక మనం మిక్సీ పట్టుకున్న పిండి శనగపప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసినాం కదా, ఇప్పుడు ఇంకా బాగా కలపాలన్నమాట. కొంచెం మెత్తగా ఉంటుంది కదా ఈ శనగపప్పు అనేది, ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. బాగా కలుపుకోవాలి, మంచిగా ఉండలు లేకుండా కలిసే వరకు బాగా కలుపుకొని పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా కొంచెం లైట్గా లూజ్ ఉంది కదా, గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టాలి కంపల్సరీ. మూత పెట్టకపోతే స్టవ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, స్టవ్ అంతా చీలుతుంది అనమాట పప్పు. మూత పెట్టుకొని మంచిగా గట్టిగా అయ్యే వరకు చిన్న మంట మీదనే ఉడకబెట్టుకోవాలి. లేకపోతే మనం హై ఫ్లేమ్ పెట్టినామనుకో అడుగంతా మాడిపోతుంది అనమాట.
చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. అది ఉడికేలోపు పిండి కలిపి పెట్టుకుందాము. నేను ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసినాం అనమాట మేము. అందులో కొంచెం ఉప్పు, నూనె వేసి ఇక బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి చపాతి పిండి కంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇక పిండి కలుపుకున్న తర్వాత అది చల్లగా అయింది కదా, ఇప్పుడు ఇట్లా రావాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ ముద్దలాగా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్ అనమాట. ఇక పిండి కూడా మంచిగా నానింది. మా తోటికోడలు చేస్తుంది అనమాట పోలేలు, నేనేమో కాల్చిన. ఇట్లా పిండి ముద్ద తీసుకొని వెడల్పు ఇట్లా రొట్టెలాగానే అందులో పూర్ణం పెట్టి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంతే. ఇట్లా ఒక బటర్ పేపర్ అయినా బట్టల మీద బట్టల కవర్ అయినా పెట్టుకొని ఇట్లా చేసుకోవచ్చు. కొంచెం వెడల్పు చేసిన తర్వాత బటర్ పేపర్ కూడా కొంచెం ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసి ఇట్లా వెడల్పుగా అనాలన్నమాట. మంచిగా వచ్చేస్తుంది. మరీ పెద్దగా చేయలేదు, కొంచెం మీడియం సైజు, ఒక్కొక్కటి పెద్దగా ఒకటి చిన్నగా వచ్చినాయి అనమాట. ఇక మంచిగా పోయి పెనం మీద వేసుకొని నూనె అయినా నెయ్యి అయినా రాసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇక పోలేలన్నీ కూడా ఇక మేము ఎక్కువ మంది ఉంటాం కదా, ఇక మా దగ్గర ఇక మా ఇంట్లో చేస్తూ ఉంటే తింటూనే ఉంటారు అనమాట మా పిల్లలు. మేము 10 మెంబర్స్ కదా, చాలా పోలేలు చేయాలి. ఇక చూడుర్రి, చేసి దాన్ని నిండా వేసినాము. నేను వీడియో తీద్దామనేసరికి అయిపోయినాయి అనమాట, రెండే మిగిలినాయి లాస్ట్కు. ఇక ఇక్కడ కుండ నిండా నీళ్ళు పోసి పెట్టినాం అనమాట. నైట్ తెచ్చి నీళ్ళు పోసి పెడితే మంచిగా దాని ఏమైనా లీక్ అయినా కానీ తెలుస్తుంది అన్నట్టు. ఇంకా తర్వాత ఇది పొద్దుగాల పూజ దేవుని ఫోటోలన్నీ నేను మంచిగా నీట్గా తుడిచి బొట్లు పెట్టి ఇస్తున్నాను అనమాట. మా ఆయనేమో పూజ రూమ్ అంతా క్లీన్ చేస్తుండు. పూజలు మంచిగా చేస్తారు మా ఇంట్లో మా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములే చేస్తారు రోజు పూజ. మేము ఎప్పుడో ఒకసారి వాళ్ళు కంపల్సరీ ఎప్పుడన్నా పొద్దున్నే వెళ్ళిపోతే, పొద్దున్నంటే వాళ్ళు ఎంత పొద్దున పోయినా పూజ చేసే పోతారు. ఎమర్జెన్సీ అర్జెంటుగా పోవాలనుకుంటే మాత్రమే ఎప్పుడో నెల 2 నెలలకు ఒక్కనాడు అట్లా చేస్తామన్నమాట మేము. కంపల్సరీ వాళ్ళే చేస్తారు మ్యాక్సిమము. ఇక పూజ రూమ్ అంతా తుడిచిండు, నేను పటాలు తుడిచి బొట్లు పెట్టి ఇక పటాలన్నీ దేవుని పూజ రూమ్లో పెట్టి పూలు గిట్లా పెట్టించిన అనమాట. మేము కంపల్సరీ ఆవు పిడకలతోటి పోగేస్తాం అనమాట. ప్రతిరోజు వేస్తాడు, మా ఆయననే వేస్తాడు. ఆవు పిడకలు మాకు గోశాల ఉందన్నమాట. అక్కడ ఆమె యాదమ్మ ఉంటుంది, ఆమె ఆ పిడకలు చేసి పెడుతుంది. ఇక మేము పోయినప్పుడు తీసుకొస్తాం అనమాట ఒక బస్తాల. ఇక అయిపోగానే మళ్ళీ తెచ్చుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఈశాన్యమూల చెంబు, రాగి చెంబు. ఇక్కడేమో తులసి చెట్టు, ఉసిరి చెట్టు అనమాట. ఓ కార్తీక మాసంలో పెట్టిన ఈ ఉసిరి చెట్టు తొట్టి కొంచెం చిన్నగా అయ్యి బలం లేక పెద్దగా పెరుగుతలేదు అనమాట. కొంచెం పెద్ద తొట్టి పెడితే మంచిగా పెరిగేది. ఇక్కడ గాలి వస్తుందని అటు సైడ్ కొంచెం మగ్గు పెట్టిన అనమాట, దీపం పెట్టి. ఇక తర్వాత ఆవు పిడకలతోటి కూడా పోగేస్తుండే. ఇప్పుడు ఇల్లంతా పోగేసిన తర్వాత ఆవు పిడకలతోటి ఇక లాస్ట్ కొబ్బరికాయ కొడుతుండ అనమాట.
ఇక కొబ్బరికాయ ఇట్లా కొట్టి హారతి ఇచ్చిండు. నేను పోలేలు ఇక పచ్చడి గిట్ల అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పచ్చడి పోలేలు గిట్ల పెట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ హారతి ఇచ్చినాం అనమాట మేము. ఇక పూజ అయ్యేటప్పటికి అవన్నీ కాలేదనమాట పచ్చడి గిట్ల చేయడము. ఇక రెండొకసారి పెడదాం అన్నట్టు పచ్చడి పోలేలు రెండొకసారి తర్వాత నైవేద్యం పెట్టినాం అనమాట. ఇగో మా అత్తమ్మ పచ్చడి చేస్తుంది కొత్త కుండల. చింతపండు, కొత్త చింతపండు తెచ్చి నానేసి పిసికి అలా పోసి బెల్లం వేస్తుంది ఫస్ట్. ఇంకా తర్వాత మామిడికాయలు అనమాట. కొంతమంది అయితే ఉగాది వెళ్తేనే తింటారు మామిడికాయలు, ఉగాది దాకా మామిడికాయలు ఏం తినరు. మేమైతే తింటాము, అట్లేం లేదు. తర్వాత మామిడికాయ ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేస్తాం మేమైతే. పచ్చి కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఇట్లా చేతితోటి పిసకాలన్నమాట. మేమైతే ఇట్లనే వేస్తాము. ఇంక తర్వాత మిరియాల పొడి వేసింది కొంచెము. కంకణం కడుతుంది అనమాట. మా అత్తమ్మనే చేస్తుంది పచ్చడి ప్రతిసారి కూడా. కంకణం ఇట్లా కట్టింది అనమాట. ఇక తర్వాత ఇక అది పచ్చడ బచ్చాలు పోలెలు ఇట్లా పెట్టి మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చినాం అనమాట దేవుని దగ్గర. మా పూజ ఎట్లా ఉందో, పూజ రూమ్ ఎట్లుందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఇంకా అందరికి మా వాళ్ళకు పచ్చడి పోషిస్తుంది అనమాట మా అత్తమ్మ. ఇక మా అమ్మాయి వచ్చింది, పచ్చడి ఇష్టం అనమాట. ఇక ఏమేమో మాట్లాడుకుంటారు ఇక నాయనమ్మ మనవరాలు, ఎట్లుందో ఏమోనే అని అంటుంది అనమాట, మాట్లాడుతుంది. అది చెప్తా ఎట్లుందని. కొంచెము స్వీట్ తక్కువైందనమాట, పుల్లగా ఉంది అని అంటుందనమాట వాళ్ళ నాన్నతోటి. పుల్లగా కొంచెం బెల్లం తక్కువైందనమాట. ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ బెల్లం ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ కొంచెం పోసి ఇచ్చినాం అనమాట. నవ్వుతూ ఉంది పాపం, ఎట్లున్నా తాగుతుంది, ఏ అన్నమైనా ఏదైనా సరే. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.